Hello my people, welcome back to Vandanavivaansh vlogs. ఏంటి వందన ఈరోజు మిషన్ మీద ఏదో చూపిస్తుందని అనుకుంటున్నారా? అదేనండి, నేనైతే బ్రైడల్ క్రాఫ్ట్స్ అన్నీ కూడా చేస్తాను కదా! సో దాని పరంగా నాకు ఒకటి రిఫరల్ త్రూ ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. అది వచ్చేసి నాకు నెట్టెడ్ చాదర్ అయితే వచ్చింది. నార్మల్గా యూజువల్గా పెళ్ళిళ్ళలో ముత్యాల పందిరి, పల్లకి, లేకపోతే ఫ్లవర్ పందిరి, లేకపోతే మల్లెపూల పందిరి ఇలాంటివి వాడుతుంటారు కదా! బట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఏంటంటే ఇలా నెట్టెడ్ పందిరి అయితే మనకి ట్రెండింగ్లో ఉంది. సో నాకైతే అదైతే ఆర్డర్ వచ్చిందనమాట. ఇది చేయడానికి నాకు త్రీ డేస్ అయితే పట్టింది కంటిన్యూ కూర్చున్నా కూడా. ఎందుకంటే మనకి నార్మల్గా నెట్ పైన లేస్ అదంతా వేయడం చాలా ఈజీనే. బట్ ఈ పర్ల్స్ పెట్టేసి ఇలా రోజెస్ పెట్టేసి ఇదంతా చాలా పెద్ద టాస్క్ అనమాట. ఇంకా నాకు మా మమ్మీ, మా మ- తమ్ముడు, నేను ముగ్గురం కూర్చుంటే కానీ అవ్వలేదు. ఎక్కువైతే ఇంకా ఇవి లాస్ట్కి మనం సైడ్స్కి ఏవైతే హ్యాండిల్స్ పెడతామో ఆ ఫోర్ హ్యాండిల్స్ పెట్టడం ఇంకా పెద్ద టాస్క్ అయితే అయ్యిందనమాట. సో నాకు దానికి వన్ డే అయితే పట్టింది. ఇంకా దానికి డెకరేట్ చేసి దాన్ని అయితే ఊడిపోకుండా కూడా అన్ని ఫిక్స్ చేసి చాలా టైట్గా అండ్ థ్రెడ్ కూడా మనకి ఆ, చిరి- విరిగిపోయింది, చిరిగిపోయింది, అది యూజ్ చేసి మనం ఇదంతా చేయాలన్నమాట. ఎందుకంటే మనము ఇది చాలా డెలికేట్ కదా నెట్టెడ్ది. సో మళ్ళీ పెట్టడం, తీయడం, ఇలా తీసినప్పుడు ముత్యాలు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయని మనం అన్బ్రేకబుల్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తామన్నమాట. సో అందుకోసమే ఇదంతా చేయడానికైతే నాకు ఒక త్రీ డేస్ అయితే పట్టింది. సో ఫైనల్గా ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇది ర్యాపిడో అయితే బుక్ చేయాలన్నమాట. సో మా ఇంటి దగ్గర నుండి ర్యాపిడో తార్నాకకి బుక్ చేయాలి. నాకు ఈ తార్నాక నుండి ఆర్డర్ వచ్చింది. అది కూడా రిఫరల్ త్రూ రవలి అనే క్లయింట్ నాకు వాళ్ళ ఫ్రెండ్కి రిఫర్ చేసింది. సో నేను ఈ వీడియోస్ అన్ని పంపితే కూడా క్లయింట్ అంతా కూడా చాలా సాటిస్ఫైడ్ అయిందనమాట. సో ఇంకా నేను నేను కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే మనం ఈ మంచి వర్క్ మంచి క్వాలిటీతో క్లయింట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీ అయినప్పుడు మనం ఇంకా హ్యాపీ కదా. సో ఇంకా నేను దీన్ని ప్యాకింగ్ అదంతా కూడా చాలా నీట్గా చేస్తాను అనమాట. ఎందుకంటే మనం ర్యాపిడో పార్సల్ బుక్ చేసినప్పుడు అది కొంచెం వాళ్ళు హడావిడిగా తీసుకెళ్ళడం అలాంటివి చేస్తారు. కోకోనట్స్ కానీ లేకపోతే గుడకలు కానీ ఏవైనా డెకరేటెడ్ ఐటమ్స్ వాళ్ళు ఇంటికి వెళ్ళే వరకు మనమైతే సేఫ్గా రీచ్ అయ్యేలా చూసుకుంటే దాని తర్వాత వాళ్ళు కూడా మంచిగా నీట్గా వా- వాటిని సర్దుకుని వాటిని కొంచెం జాగ్రత్తగా పెడతారు కదా. సో అందుకోసమే చెప్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఇదైతే అయిపోయింది. ఇది నేను ఇప్పుడు ఇంకా ప్యాక్ చేసేసి, అసలు ఇంత పెద్ద కవర్ కూడా దొరకలేదు. అండ్ దాన్ని నాకు ఫోర్స్ఫుల్గా మరీ దగ్గరికి పెట్టేసి అలా చేయడం ఇష్టం లేదనమాట. ఇంకా శారీ కవర్స్ ఉండేవి, అవి ఒక ఫోర్ యూజ్ చేసి దీన్ని అయితే ప్లాస్టర్ వేసి అలా ప్యాక్ చేశాను. అండ్ వాళ్ళ క్లయింట్కి చెప్పాను కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి అనేసి. సో ఫ్రెండ్స్, ఇదైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి. Thank you.